Hi friends, welcome to మన ఒంగోలు గిత్తలు యూట్యూబ్ ఛానల్. రేపు జరగనున్నటువంటి సీనియర్ విభాగానికి వచ్చినటువంటి జతండి లయన్ నరసింహ RK bulls Attota Sirisha Chowdary గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. వారి సీనియర్ జత రేపు జరగనున్నటువంటి సీనియర్ సీనియర్ విభాగానికి రావడం జరిగిందండి. నరసింహ లైను నరసింహ లైన్ రేపు జరగనున్నటువంటి సీనియర్ విభాగానికి రావడం జరిగింది. ఇక్కడైతే జూనియర్ విభాగం లెజెండ్కి రాజుకి పూజ అయితే జరుగుతున్నట్టు. వచ్చేసి సీనియర్ విభాగానికి వచ్చిన జతలో. ఓకే ఫ్రెండ్స్, మరొక జత దగ్గరికి వెళ్ళి మీకు అయితే అప్డేట్ అయితే ఇస్తానండి. ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాను లైవ్, గమనించగలరు. కష్టం అండి పూజ చూపించడం కష్టం. నేను మీకు అవి పూజ అయిపోయినాక జత స్టార్ట్ అవుతుందిగా, అప్పటి నుంచి లైవ్ స్టార్ట్ చేస్తాను ఇక్కడ నుంచి. ఓకేనా? ఓకే.